వివేక్ వెంకటస్వామి అన్నగారు, అదే రకం కాక కుటుంబానికి మరియు నాగరాజు ఎమ్మెల్యే వర్ధన్నపేట మరియు మాల ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ కూడా నిన్న జరిగిన పరేడ్ గ్రౌండ్లో ఏదైతే మాలల గర్జన సభ, ఆత్మగౌరవ సభ ఏదైతే జరిగిందో అది విజయవంతంగా నిర్వహించినందుకు ఎంఆర్పిఎస్ ఫౌండర్ జనరల్ సెక్రటరీగా దేవన్ సతీష్ మాదిగగా మిమ్మల్ని నేను అభినందిస్తున్నాను. మాలల బహిరంగ సభ ముప్పై సంవత్సరాల క్రితం అంబేద్కర్ ట్యాంక్ బండ్ దగ్గర పెద్ద సభ జరిగింది. ఆ రోజు పెద్ద గొడవ జరిగింది. ఆ తర్వాత మళ్ళీ దాని మించిన సభ పరేడ్ గ్రౌండ్లో మాలలు నిర్వహించుకోవడం అనేది సంతోషించవలసిన విషయము. ఎందుకొరకంటే సాటి కులపోడిగా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు జరిగిన సభ చాలా మంచి సభ, అది జరగాలి కూడా, మాలలందరూ కూడా ఏకంగా ఉండాలి. అయితే మేము కోరుకున్నది కూడా అదే, మీ జనాభాను ఈరోజు హైదరాబాద్లో చూపెట్టింది, మీ జనాభా ప్రకారం మీకు వాటా రావాలని చెప్పేసి అని ఏదైతే సభ జరిపిండ్రో ఆ సభ ఎప్పుడో జరగాల్సింది. నిజానికి మాలలు తెలంగాణ రాష్ట్రంలో తక్కువ ఏం లేరు, తక్కువ జనాభా ఏం లేదు. మీ ఎంత జనాభా ఉందో మీకు అంత వాటా రావాలన్నదే మా యొక్క ఎంఆర్పిఎస్ మరియు సతీష్ మాదిగ మాదిగలందరం కూడా కోరుకునేది. మీ వాటా మీకు రావాలని మీరు సభ జరపడం, అది ఆత్మగౌరవ సభగా నిలబడడం అనేది చాలా సంతోషించవలసిన విషయం. ప్రత్యేకంగా వివేక్ వెంకటస్వామి గారికి మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం, అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకొరకంటే ఒక కాంగ్రెస్ పార్టీగా మాలలందరినీ కూడా ఒక తాటిపైన నిలబెట్టి మాలలందరినీ కూడా ఏకం చేసిన నాయకుడిగా వివేక్ వెంకటస్వామి అన్న గారికి ఆ గుర్తింపు వచ్చినది. ఇంకొకటి, ఒక సాటి దళితుడిగా మేము ఒకటే కూడా ప్రభుత్వాన్ని కోరుతాం, వివేక్ వెంకటస్వామి అన్న గారికి ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలి. ఒక జనరల్ కోటలో ఒక జనరల్ వ్యక్తిగా ఒక ఇంత ఇంత గొప్ప శక్తివంతుడైన వివేక్ వెంకటస్వామి అన్న గారికి కూడా ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని కూడా మేము కాంగ్రెస్ పార్టీగా, మేము దళితులుగా ఖచ్చితంగా దీన్ని సపోర్ట్ చేస్తాం. ఆయనకి ఎస్సీ రిజర్వేషన్ కోట కింద వస్తున్న మంత్రి పదవి కాదు అది. ఆయన జనరల్లా నిలబడే దమ్మున్న వ్యక్తి, అంతే అదే రకంగా ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా ఎదిగిన కుటుంబం ఆ కుటుంబం కాక కుటుంబం కనుక కాక రుణం తీర్చుకోవాలంటే ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలని కూడా మేము మాదిగలుగా మేము కోరుతున్నాం అని చెప్పేసి ఆయన విజ్ఞప్తి చేసుకుంటూ అతి అతి తొందరలోనే మేము కాంగ్రెస్ ప్రభుత్వము వర్గీకరణ మీద మంచి నిర్ణయం తీసుకొని కమిషన్, ఏకసభ్య కమిషన్ కూడా వేసింది కనుక రేవంత్ రెడ్డి గారు మరియు మంత్రివర్గ మంత్రివర్గానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మాదిగలు ఆ ప్రభుత్వానికి పూర్తిగా శక్తిని ఇవ్వడం కోసం, పూర్తిగా అండగా నిలవడం కోసం మేము కూడా కాంగ్రెస్ పార్టీ బలో బలోపేతం చేయాలి, బలోపేతం కావాలి. మరియు సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీ నుంచే సాధ్యం కనుక మేము అదే పరేడ్ గ్రౌండ్లోన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతులు బలం బలం చేయడం కోసం, అతని మాటని మాటకు చాలా బలాన్ని పెంచడం కోసం ఎస్సీ వర్గీకరణ ఫలాలను అన్ని కులాలకు జనాభా ప్రకారం అంది అందివ్వడం కోసం జనవరిన వర్గీకరణ జరిగే పరిస్థితులు ఉన్నాయి కనుక మేము డిసెంబర్ ఎండింగ్లా లేకపోతే జనవరి మొదటి వారంలో మేము అదే పరేడ్ గ్రౌండ్లో కాంగ్రెస్ పార్టీ చేతులను బలోపేతం చేయడం కోసం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలోపేతం చేయడం కోసం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతులను ఇంకా బలం చేయడం కోసం, ఆయన అనుకున్న లక్ష్యాన్ని చేరడం కోసం వర్గీకరణను మంచిగా జరిగేటట్టుగా అందరూ కూడా ఎవరి జనాభా మాలలు కూడా మా జనాభా ప్రకారం మాకు వాటా కావాలని చెప్పేసి అంటున్నారు కనుక అభినందిస్తున్నాం. మీరు ఇన్ని రోజులుగా సభ జరపడం మేము చాలా సంతోషిస్తున్నామని చెప్పేసి అని మీకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ మరోసారి వివేకంగా వెంకటస్వామి అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ సభకు అత్యధికంగా తరలివచ్చిన మాల సోదరులందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనం ఐక్యంగా ఉండాలి, ఖచ్చితంగా అంబేద్కర్ ఇచ్చిన ఫలాలు అందరూ కూడా సమానంగా అందుకునేటట్టుగా ఉండాలనేదే మా కోరిక అని చెప్పేసి అని మీకు మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాం.